మీరు వచ్చా?
ఆ రోజు నాకు ఫోన్.
బ్యాగ్ ఉందిలే వదిన. అది ప్రైస్ లేదు, వాళ్ళని అడిగితే చెప్తారు. అవి వేస్ట్ నాకు తెలుసు.
హలో అండి. Welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఇది ఎప్పుడో తీసిన వీడియో, బట్ పోస్ట్ చేయటం మర్చిపోయాను. సో, చెప్తుంటాను కదా! నేను ఒకసారి హార్డ్ డిస్క్‌లోకి పంపించేస్తే మళ్ళీ వీడియోస్ మర్చిపోతుంటాను పోస్ట్ చేయటం. ఇంకా అలా వీడియోస్ ఎడిట్ చేస్తుంటే ఇంకా ఈ వీడియో అయితే కనిపించింది. అండ్ అది కూడా ఇస్కాన్ టెంపుల్‌ది. మమ్మీ వాళ్ళతో, చెల్లి వాళ్ళతో అందరితో కలిసి వెళ్ళాం కదా! అని పోస్ట్ చేశాను. అలా మీకు కూడా ఇస్కాన్ టెంపుల్ చూపించినట్టు ఉంటుంది అని చెప్పి యాక్చువల్‌గా అనుకోలేదు. సడెన్‌గా అనుకోని ఇంక అప్పటికప్పుడైతే స్టార్ట్ అయిపోయాము. ఎందుకంటే మాకు ఇస్కాన్ టెంపుల్ చాలా లాంగ్ డిస్టెన్స్, రాజాజీ నగర్ కన్నా దూరంగా ఉంటుంది. సో, అందుకే ఏంటంటే కొంచెం ఎర్లీగానే వెళ్ళాలి. మళ్ళీ లేట్ నైట్ వచ్చామంటే చాలా కష్టం అవుతుంది. ఎప్పుడో పెళ్ళైన కొత్తలో మా చెల్లితోనే వెళ్ళాము అది కూడాను. మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాం. ఎందుకంటే చాలా లాంగ్, అందుకనే టైం చూసుకొని వెళ్తుండాలి. అప్పటికి ఇప్పటికి చాలా రూల్స్ అయితే మారాయి. పదండి నేను చూపిస్తాను ఏ రూల్స్ మారాయి అనేది. నాకు ఎంత మాక్సిమం అయితే అంతైతే నేను కవర్ చేయగలిగాను. అండ్ గుడి నుంచి ఇంకా మేము స్టార్ట్ అయ్యి వేరే దగ్గరికైతే వెళ్ళాము. వీడియో ఎండ్ వరకు చూడండి ఎక్కడికి వెళ్ళాము అనేది. అండ్ పాప బర్త్డే అయింది కదా! అప్పుడు మమ్మీ వాళ్ళు వచ్చారు కదా! సో, అప్పుడు వెళ్ళిన వీడియో అండ్ అప్పుడు తీసిన వీడియో ఇది. ఎందుకో టెంపుల్స్ ఎక్కువ క్రౌడ్ ఉండేదానికన్నా ప్రశాంతంగా అంటే క్రౌడ్ తక్కువగా ఉన్నప్పుడు వెళ్ళాలి అనిపిస్తుంది. ఎందుకో ఇస్కాన్ టూరిస్ట్ ప్లేస్ లాగా అనిపిస్తుంది. ఎందుకు అలా కనిపిస్తుందో నాకు తెలీదు. ఎందుకో ఫాస్ట్ ఫాస్ట్‌గా దర్శనం అయిపోతుంది. అండ్ ఏంటంటే క్రౌడ్ ఎక్కువగా ఉండడం వల్లో ఏమో తెలీదు గానీ నాకెప్పుడు వెళ్ళినా అలానే అనిపిస్తుంది. సో, ఏంటంటే మేమింకా పార్కింగ్ కోసం ఎక్కువగా వెతకాల్సి వచ్చింది. చాలా టైం పట్టింది. పార్కింగ్‌లోనే టైం వేస్ట్ అయింది. ఇంకా అక్కడ, ఇక్కడ వాళ్ళని అడిగేసరికి మళ్ళీ ఒక ప్లేస్ అయితే కనిపించింది. ఎక్కడైతే స్టార్ట్ అయ్యామో మళ్ళీ అదే ప్లేస్‌కొచ్చి పార్క్ చేశాము. ఇప్పుడున్న వాళ్ళకి కొంతమందికి తెలీదు పార్క్ ఎక్కడ చేయాలి అనేది. ప్రాపర్ గైడెన్స్ అయితే ఇవ్వలేదు. మాకైతే అనిపించింది. రెగ్యులర్‌గా వెళ్ళే వాళ్ళకి అది కరెక్ట్ అనిపించొచ్చు. అంటే ఐడియా ఉంటది. బట్ ఇలా లాంగ్‌గా ఎప్పుడో వెళ్తాం కదా మేము కూడాను. సో, అలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం కష్టం అనిపిస్తుంది పార్కింగ్ వెతకటం మాత్రం. ఫస్ట్ టైం వచ్చేటప్పుడు క్యాబ్ బుక్ చేసుకున్నాం. అండ్ అక్కడ నుంచి మెట్రోకి అయితే వచ్చాము. అండ్ ఇదైతే టెంపుల్ ఎంట్రన్స్. అంటే మేము కార్ పార్క్ చేసిన కింద నుంచి అయితే టెంపుల్ ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. అండ్ మమ్మీ వాళ్ళు వచ్చారు కదా! ఇంకేదైనా ప్లేసెస్‌కి వెళ్దాము అని చెప్పి ఆల్రెడీ మైసూర్ అయితే వెళ్ళాము. ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. అండ్ శివోహం టెంపుల్ అంటే మమ్మీకి ఎక్కువ టెంపుల్స్ అంటేనే ఇష్టం గుళ్ళకి వెళ్ళడం. సో, ఇంకా శివోహం టెంపుల్ కూడా చూపించాను నేను ఆల్రెడీ వీడియో చూపించాను. అండ్ ఇదైతే ఇస్కాన్ టెంపుల్.
యాక్చువల్‌గా ఈ ప్లేస్ అనుకోలేదు. సడెన్‌గా ఇంకా అప్పటికప్పుడు అనుకోని ఇంకా స్టార్ట్ అయిపోయాము. లాస్ట్ టైం వచ్చేటప్పుడు మాల్స్‌కి అయితే వెళ్ళాము. అండ్ ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడైతే హరే రామ్ హరే కృష్ణ మంత్రం అయితే చదువుతూ వెళ్ళాలి. ఇప్పుడు నాకు వీలైనంత వరకు అయితే కవర్ చేయగలిగాను. మొబైల్స్ అయితే not allowed. So అందుకనే నేను ఎంట్రన్సెస్ మాత్రమే చూపిస్తున్నాను. గుడి లోపలైతే చూపించట్లేదు. సో మేము ఫస్ట్ టైం వచ్చేటప్పుడు మొబైల్స్ అలౌ ఉండేది. బట్ చూసారు కదా, బయట సెక్యూరిటీస్ ఉన్నారు కాబట్టి సో వాళ్ళ సెక్యూరిటీ రీజన్స్ ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ outside of the temple మాత్రమే, బయట లోపలైతే ఏం తీయకూడదు. ఫోన్ సైలెంట్ కానీ స్విచ్ ఆఫ్ అయితే చేసేయాలి. ఓన్లీ బయట మాత్రమే తీసుకోవచ్చు. మేము వెళ్ళిన రోజు క్రౌడ్ కొంచెంగానే కనిపించింది. బట్ అలా టెంపుల్ లోపలికి వెళ్ళేసరికి క్రౌడ్ అయితే చాలా ఉంది. అండ్ ఇక్కడ కొబ్బరికాయ, అరటిపళ్ళు అది ఎవరి ప్రిఫరెన్స్ తీసుకువెళ్ళాలి అంటే తీసుకువెళ్ళచ్చు.
చూడు,
అండ్ అక్కడ దర్శనం అయిన తర్వాత ఇదైతే ఎగ్జిట్.
ఇలా కట్టించేవారంట ఇవన్నీ.
సో ఎగ్జిట్ మనం ఏవైతే అక్కడ దక్షిణ కానీ ఏవైతే ఇస్తుంటామో అమౌంట్, సో అదంతా కూడా వీళ్ళు ట్రస్ట్స్కి ఇలాగా ఆర్ఫన్స్కి అయితే ఇస్తుంటారు.
చూడు, ఇవి ఇక్కడ మనం నువ్వు ఇందాక హుండీలో డబ్బు.
గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత చాలా కొటేషన్స్ అయితే రాసున్నాయి. నాకు ఇచ్చిన ప్రతి అమౌంట్ కూడా వీళ్ళు ఈ విధంగా అయితే యూటిలైజ్ చేస్తుంటారు.
No child in India shall be deprived of education because of hunger.
And అక్కడ నుంచి ఎగ్జిట్ అయిన తర్వాత మనకి షాపింగ్ ఏరియా ఉంటుంది. If in case మీకు కావాలి అంటే కొనుక్కోవచ్చు. షాపింగ్ ఏరియా చూపిస్తాను. ఇక్కడ ఏంటంటే ప్రసాదాలు అండ్ టీ, కాఫీ ఏమైనా స్నాక్స్ ఏమైనా కావాలి అనుకున్నా కొనుక్కోవచ్చు. బట్ మాకు కావాల్సిన ఐటమ్స్ అయితే అయిపోయాయి. అయితే రుద్రాక్ష మాలలు, కర్పూరం అండ్ ఏమైనా పూజ ఐటమ్స్ ఏమైనా కావాలి అన్నా ఉంటాయి.
ఎంత ప్రైస్ ఇవైతే 130. అది ప్రైస్ లేదు, వాళ్ళని అడిగితే చెప్తారు. అవి వేస్ట్ నాకు తెలుసు.
20 రూపాయలు, 30 రూపాయలు ఇలాగా.
ఏ 130 వద్దు, నాన్న కొడతారు.
ఆ లోటస్ ఫ్లవర్స్ చూసారు కదా, నేను ఇక్కడ స్టేషనరీ షాప్స్‌లో తక్కువగానే చూసాను. 50 రూపీస్ ఎంతో చూసాను. అండ్ అక్కడ వాళ్ళు కొంచెం ఓవర్ ప్రైస్డ్ అనిపించింది. అవనే కాదు, చాలా ఐటమ్స్ అక్కడ కొంచెం ఓవర్ ప్రైస్డ్. అండ్ మా మమ్మీ చూసారు కదా, అవి 10 to 20 rupees అని చెప్తున్నారు. అంటే వాళ్ళ ఏరియాలో అవి 10 రూపీస్, 20 రూపీస్ మ్యాక్సిమం అంతే. లోపల ఏ ఫొటోస్, వీడియోస్ ఏం తీసుకోలేదు కదా, సో ఇంకా బయట వ్యూ బాగుంది అని చెప్పి ఇంకా బయట అయితే కొన్ని కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. కొందరు వీడియోస్ సీక్రెట్గా తీస్తున్నారు. బట్ వాళ్ళు సెక్యూరిటీ చూసారు అంటే కోప్పడుతున్నారు. నేనైతే వీడియోస్ అందుకే తీయలేదు. మేము వచ్చిన ఫస్ట్ టైంకి ఇప్పటికీ డిఫరెన్స్ ఏంటంటే అప్పుడు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ లోపల దేవుణ్ణి మంచిగా తీసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే అసలు తీయనివ్వట్లేదు, లోపలికి ఫోన్ కూడా not allowed అని చెప్తున్నారు. ఫొటోస్ కానీ చిన్న చిన్న క్లిప్స్ కానీ నేను ఇన్స్టాగ్రామ్లో అయితే అప్డేట్ చేస్తుంటాను.
స్టోరీస్ కానీ పోస్ట్ కానీ చేస్తుంటాను. యూట్యూబ్లో అన్నీ పెట్టలేము కదా, రెగ్యులేషన్స్ ఉంటాయి కాబట్టి. అండ్ అక్కడి నుంచి మేమైతే ఇంకా మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చాము. మీరు ఆల్రెడీ మా పాప బర్త్డే వీడియో చూసుంటే అక్కడైతే మీకు కనిపిస్తారు. అన్నయ్య వదిన అప్పుడు వచ్చారు. మీకు వీడియోలో కనిపిస్తున్న అన్నయ్య అండ్ బర్త్డే వీడియోలో కనిపిస్తున్న అన్నయ్య అయితే ఇద్దరు అన్న తమ్ములు. డిన్నర్కి అయితే ఇన్వైట్ చేశారు. ఎప్పటి నుంచో ఇన్వైట్ చేస్తున్నారు, బట్ కుదరలేదు. అండ్ ఇంకా ఆ రోజు వస్తాము అని చెప్పి ఇంకా అయితే అందరం కలిసి అయితే వెళ్ళాము.
పాప అడగడమే.
డిన్నర్ అయితే కంప్లీట్ చేసి ఇంకా వదిన అయితే ఇంకా తన స్పెషల్ రెసిపీ గులాబ్ జామ్ అయితే చేసింది. అండ్ అందరికీ ఇంకా ఫార్మాలిటీస్ అయితే ఉంటాయి కదా, సో అవైతే కంప్లీట్ చేసి ఇంకా నైట్ డిన్నర్ చేసి అక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము.
బ్యాగ్ ఉందిలే వదిన.
వీడియో ఎక్కువ లెంతీగా ఉండదు, బట్ నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే కవర్ చేశాను. Hope you all like this video. కానీ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. Thank you for watching. Until then, bye.
Bye bye.